వారిని అనర్హులుగా ప్రకటించాలా? వారు ఎలా అయినా పార్టీ మారినారు. రాజ్యాంగం ప్రకారం మనకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఖచ్చితంగా వీరందరూ కూడా అనర్హులే. ఖచ్చితంగా అనర్హు పిటిషన్ చేసినాం కోర్టులో మేము. డెఫినెట్గా ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ కూడా తప్పకుండా ఈరోజు కాకుండా కొన్ని రోజుల్లో డెఫినెట్గా వారు అనర్హులుగా ప్రకటించబడతారు. కేసీఆర్ గారి నాయకత్వంలో మరి మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోనే 119 నియోజకవర్గాలు హైయెస్ట్ మెజారిటీ వచ్చింది నాకు. ప్రజలకి నన్ను గెలిపించిన ప్రజలకి వాళ్ళ పేరు నిలబెట్టే విధంగానే నేను ఉంటా తప్ప వారిని ఎప్పుడు కూడా నేను అపహాస్యం చేయను, అవహేళన చేయను. కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన పని 10 సంవత్సరాలు చేసినాం. ఇప్పుడు కూడా ప్రతిపక్ష శాసనసభ్యుడిగా నా పాత్ర నాతో పాటు అనేక మందిని ఖచ్చితంగా పోషిస్తాం, మంచి పాత్ర పోషిస్తాం, ప్రజలకు మేలేటట్టు చేస్తాం. కడియం శ్రీహరి గారి పైనే నేను పిటిషనర్ నేనే, వారిని అనర్హులుగా ప్రకటించాలా? వారు ఎలా అయినా పార్టీ మారినారు. రాజ్యాంగం ప్రకారం మనకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఖచ్చితంగా వీరందరూ కూడా అనర్హులే.